హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చిన్న ఉసిరికాయ పులిహోర చేశారండి. అంటే తాలింపు పెట్టానమాట. ఈ పులిహోర మాత్రానికి ఇప్పుడు పెద్ద ఉసిరికాయలు అయితే కొంచెం వగరుగా ఉంటాయి, కానీ ఇవి అయితే చక్క పుల్లగా ఉన్నాయండి. అసలు నిమ్మకాయ కూడా వేయాల్సిన అవసరం లేదు, అంత టేస్టీగా ఉందన్నమాట పులిహోర. తప్పకుండా వీడియో చూడండి. ముందుగా నేను ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పల్లీలు, జీడిపప్పు, పచ్చిమిర్చి వేసి వేయించుకున్నాను. తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి ఇలా వేయించుకున్నాను. ఈ చిన్న ఉసిరికాయలు పులిహోర చాలా చాలా టేస్టీగా ఉందండి. ఇలా నేను తురిమాను అనమాట, కట్ చేయలేదు, మిక్సీ పట్టలేదు, తురిమాను. మనం కొబ్బరి తురిమేది ఉంటుంది కదండి, దాంతో తురిమి చక్కగా ఇలా తాలింపులు వేసేసి బాగా వేగనివ్వాలి. తర్వాత మనకి సాలినంత ఉప్పు వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి నేను చిటికినంతే పసుపు కూడా వేసానండి, ఎక్కువైతే పసుపు కూడా వేయలేదు. ఇలా బాగా వేగనివ్వాలి ఆయిల్లో. కానీ ఇది చిన్న ఉసిరికాయ హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ తిన్నా కూడా ఎంట్రుకలు కూడా నలుపు అవుతాయి, పెరుగుతాయి అన్నమాట. ఇలా ముందుగా నేను అన్నాన్ని వండి చల్లార్చి పెట్టుకున్నాను, అది కూడా వేసి ఇప్పుడు ఆ తాలింపు మొత్తం ఈ అన్నానికి పట్టేంతగా కలుపుకోవాలి. మనం బాగా కలుపుకొని మనం అది తింటే ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఈ చిన్న చిన్న ఉసిరికాయలు చాలా ఉంటే ఎలా స్టోరేజ్ చేసుకోవాలో నేను వీడియో పెట్టానండి, ఫుల్ వీడియో పెట్టాను చూడండి. అది సంవత్సరం పాటు కూడా అది నిల్వ ఉంటుందన్నమాట. ఎప్పుడు పడితే అప్పుడు మనం పులిహోర చేసుకోవచ్చు, ఉసిరికాయ చారు చేసుకోవచ్చు, ఉసిరికాయ పచ్చడి చేసుకోవచ్చు. ఈ చిన్న ఉసిరికాయ అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. మరలా నేను చెప్తున్నాను అనమాట, చాలా బాగుంది. పులుపు అయితే చాలా బాగుందనమాట. దీంట్లో ఇంక వేరే నిమ్మకాయ కానీ లేకపోతే ఏదైనా కానీ వేయక్కర్లేదు, అంత బాగుంది, అంత టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ఒకవేళ ఎక్కడన్నా మీకు చిన్న ఉసిరికాయలు ఒకవేళ మార్కెట్లో దొరికినా లేకపోతే ఇంకెక్కడ ఎవరన్నా ఇచ్చినా కూడా ఇలా స్టోరేజ్ చేసుకోండి, ఇలా పులిహోర చేసుకోండి, చాలా బాగుంది. పిల్లగాళ్ళకి లంచ్ బాక్సులకి పొద్దున్నే మనకి బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంటుందండి, చాలా హెల్తీ అనమాట. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.